పత్తి సాగులో ఎక్కువ మొత్తంలో ఆశించే చీడ పురుగులేమిటి? వాటిని గుర్తించడం ఎలా? ఈ పురుగుల ఉధృతి కారణంగా రైతుకు ఎలాంటి నష్టం ఏర్పడుతుంది? రైతుకు ఎలాంటి అవగాహన అవసరం? రైతులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రైతులకు అత్యధికంగా నష్టపరిచే పురుగులు ఈ యొక్క పత్తి పంట లోపల రసం పీల్చే పురుగులు మరియు గులాబీ రంగు పురుగు. రసం పీల్చే పురుగులు చూసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల లోపల మనకు పచ్చదోమ, పేనుబంక, తెల్ల తెల్లదోమ, తామర పురుగు, పిండి నల్లి, నల్లి ఈ యొక్క రసం పీల్చే పురుగులు అనేది చాలా ముఖ్యమైనవి. ఈ యొక్క రసం పీల్చే పురుగులు మనం పంట విత్తుకున్న ఇరవై ఐదు రోజుల నుంచి మనం పంట ఎనభై రోజుల వరకు ఆశిస్తూనే ఉంటాయి. ఈ యొక్క పచ్చదోమ మనకేందంటే పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల నుంచి పచ్చదోమ, పేనుబంక మనకు ఈ యొక్క రెక్కల పురుగులు ఆకుల యొక్క అడుగు భాగం మీద గుడ్లు గుడ్లను పెడతాయి. వాటి నుంచి పొదిగినటువంటి పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల యొక్క అన్ని భాగాల నుంచి రసం పీల్చడం వలన మనకు ఆకులు కొద్ది వరకు వడిలిపోయినట్టు కనిపించడం, తర్వాత ఆకులు ముదురుకుపోవడం, డోనెల్లాగా మారడం అనేది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా వీటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఆకులంతా పాలిపోయి మొక్క అంతా వడిలిపోయినట్టు కూడా కనిపించే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఒక రకమైన జిగుటు పదార్థాన్ని సూటి మోల్డ్ అంటారు, దాన్ని విడుదల చేయడం వలన మనకు ఆకు మీద అంతటిగా ఆకు మీద అంతా నలుపు రంగులోకి మారిపోయి ఇతర శిలీంధ్రాలు పెరిగే అవకాశం ఉంది. ఇది కాకుండా మనకు పత్తి పంట లోపల వచ్చే మరో ముఖ్యమైన పురుగు వచ్చేసి తామర పురుగు మరియు తెల్లదోమ. ఈ యొక్క తామర పురుగు వచ్చేసి మనకు వాతావరణం లోపల బెట్ట పరిస్థితులు ఉండి తర్వాత మనకు వర్షానికి వర్షానికి మినిమం ఒక పదిహేను రోజుల గ్యాప్ ఉన్నప్పుడు ఈ యొక్క తామర పురుగు ఉధృతి అనేది పెరగనికి అవకాశం ఉంది. ఈ తామర పురుగు మనకు పత్తి పంట లోపల ముఖ్యంగా మనం పంట విత్తుకున్న యాభై ఐదు రోజుల దశ నుంచి ఆశిస్తుంది. ఈ యొక్క తామర పురుగు అనేది కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉండి ఆకుల నుంచి రసం పీల్చడం వలన మనకు ఆకులంతా తెల్లటి చారలు కనిపించడం, అంతేకాకుండా ఎండకు ఈ ఆకులు మెరుస్తూ ఉన్నట్టు కనిపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క తామర పురుగు అనేది మనకు ఎక్కువగా టొబాకో స్ట్రీక్ వైరస్ని ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తింప చెందుతుంది. కాబట్టి దాని వలన మనకు పత్తి పంట లోపల గూడ ఏర్పడకపోవడం మరియు గూడ ఏర్పడినా కూడా ఆ గూడ అనేది ఎరుపు రంగులోకి మారి రాలిపోవడం అనేది గమనించడం జరుగుతుంది. ఇది కాకుండా మరో ముఖ్యమైన పురుగు వచ్చేసి తెల్లదోమ. ఈ యొక్క తెల్లదోమ అనేది ముఖ్యంగా పత్తి పంటని ఎక్కువగా మనకు వర్షాకాలంలోనే ఎక్కువగా ఆశించి ఎక్కువగా నష్టపరచడానికి అవకాశం ఉంది. ఈ యొక్క తెల్లదోమ కూడా ఆకుల యొక్క అడుగు భాగం నుంచి రసం పీలుస్తుంది. మరియు ఇంకో విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ అనేది మనకు పత్తి పంట లోపల ఆకుముడత వైరస్ తెగులను మనకు ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తింప చెందుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ యొక్క పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు వీటి మీద అవగాహన ఉండాలి. మనకు ఈ యొక్క రసం పీల్చే పురుగుల ఉధృతి పెరగడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా చాలా ప్రాంతాల లోపల రైతులు ఎక్కువ మొత్తంలో నత్రజని సంబంధితమైనటువంటి ఎరువు అయినటువంటి యూరియాను ఎక్కువగా వేయడం, అంతేకాకుండా చాలామంది రైతులు మనం పంట విత్తుకున్న నలభై ఐదు యాభై రోజుల దశ లోపల కూడా కాంప్లెక్స్ ఎరువులు వాడడం. తర్వాత మూడోది వచ్చేసి ఏంటంటే తొలి దశ లోపలనే రైతులు సింథటిక్ పైరిథ్రాయిడ్ వర్గానికి చెందినటువంటి మందులైనటువంటి డెల్టామెత్రిన్, లాంబ్డా సైలోత్రిన్, ఆల్ఫామెత్రిన్ అటువంటి మందులు పిచికారీ చేయడం వలన ఈ యొక్క రసం పీల్చే పురుగుల యొక్క బెడద పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క పురుగు మందులు ఆ యొక్క పురుగుల మీద టానిక్ లాగా పనిచేసి వాటి ఉధృతి పెంచడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విశేషం ఏంటంటే చాలామంది రైతులు వేసేది ఎట్లా బీటీ విత్తనం కాబట్టి ఇవి కొద్ది వరకు మనకు అన్ని వాటి యొక్క జన్యుపరం అంతా ఒకటేలాగా ఉంటుంది కాబట్టి మనకు రసం పీల్చే పురుగుల యొక్క బెడద అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తొలి దశ లోపల రైతులు మనకు పురుగు మందులు, తెగుల మందు మరియు ఎరువుల మందు మూడు కలిపి అంటే కాంబినేషన్ ఆఫ్ పెస్టిసైడ్ పిచికారీ చేయడం వలన కూడా మనకు పంటకు మేలు చేసేటటువంటి మిత్ర పురుగులు చనిపోవడం. ఈ మిత్ర పురుగులు అయినటువంటి మనకు బీటిల్స్ కానీ, తర్వాత మనకు ఇతర బదనికలు కానీ, పరణ బుక్కులు కానీ ఇవి మనకు కొద్ది వరకు మేలు చేసే పురుగులు, అక్షింతల పురుగు. కాబట్టి ఈ యొక్క సాలిడ్ పురుగులు ఉన్నప్పుడు రైతులు ఎటువంటి పురుగు మందులు అనేది పిచికారీ చేయకపోవడం అనేది ఉత్తమం. ఇంకా తర్వాత యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం రైతులు ఈ రసం పీల్చే పురుగుల యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే అందరూ సాగు చేసేటివి ఎలాగూ బీటీ పత్తి విత్తనాలు కాబట్టి వాటికి ఆల్రెడీ విత్తన శుద్ధి చేసుకునే ఉంటుంది. మరి మళ్ళీ మనం విత్తన శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. నెంబర్ టూ వచ్చేసి మనం పంట విత్తుకున్న ముప్పై రోజుల నుంచి రైతు సోదరులందరూ ఎకరానికి పది పసుపు, పది నీలి, పది తెలుపు రంగు జిగురు అట్టలు అనేది అమర్చుకోవాలి. తర్వాత వచ్చేసి కాండంపై బొట్టు పెట్టే పద్ధతి. ఈ పద్ధతిని చూసుకున్నట్లయితే రైతులు రెండు సార్లు చేయాల్సి వస్తుంది. ఒకటి మనం పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల దశ లోపల ఒకటి, యాభై ఐదు రోజుల దశ లోపల ఒకటి. ముప్పై ఐదు రోజులప్పుడు రైతులు ఒక ఎంఎల్ ఇమిడాక్లోపిడ్ని ఇరవై మిల్లీలీటర్ల నీళ్ళలో కలుపుకొని లేత లేత మొక్క యొక్క కాండం పైభాగాన చిన్న బొట్టులాగా పెట్టడం వలన ఆ యొక్క మొక్క అంతా విషపూరితంగా మారే అవకాశం ఉంది. అదే మనకు యాభై ఐదు రోజుల దశ లోపల అయితేనేమో ఒక గ్రామ్ ఫ్లోనికామైడ్ను ఇరవై మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసుకొని మనం లేత యొక్క మొక్క మీద ఆ కొమ్మ కొమ్మ భాగం మీద కానీ ఆకుల మీద కానీ మనం బొట్టు పెట్టాలి. ఒకవేళ ఈ జిగురట్టలు పెట్టుకోకపోవడం మరియు కాండంపై బొట్టు పెట్టే పద్ధతి చేపట్టలేని ఎడల రైతులు తప్పకుండా రసాయన పురుగు మందులు వాడాల్సి వస్తుంది. ఈ రసాయన పురుగు మందుల లోపల మనం పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల దశ లోపల ఒక్కసారి వేప నూనె అజాడి రక్టిన్ పదిహేను వందల పీపీఎం ఐదు మిల్లీలీటర్లు ప్లస్ ఇమిడాక్లోపిడ్ పాయింట్ మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత మనకు నలభై ఐదు రోజుల దశ లోపల ఒక్కసారి ఫ్లోనికామైడ్ అనేటటువంటి మందును పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి అంటే అరవై గ్రాములను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని పిచికారీ చేసుకోవాలి.
పత్తి పంటలో గులాబీ రంగు పురుగు అన్ని ప్రాంతాల్లో ఆశిస్తుంది కాబట్టి రైతులంతా సామూహిక యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు శాస్త్రవేత్త.
పత్తి సాగు చేసుకునే ముందుగానే లోతు దుక్కులు చేసుకోవాలంటున్నారు. తక్కువ కాలపరిమితి కలిగిన రకాలను సాగుకు ఎంపిక చేసుకోవాలని సూచిస్తున్నారు. పంట చుట్టూ నాన్ బీటీ విత్తనాలను విత్తుకోవాలన్నారు. పత్తిని ఏక పంటగా కాకుండా వాటిలో అంతర పంటలు వేసుకుంటే గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించవచ్చని తెలిపారు.
పంట విత్తుకున్న నలభై ఐదు యాభై రోజుల దశ లోపల, పూత దశ లోపల మనం ఒక మొక్క లోపల ముప్పై పూలు ఉంటే అందులోపల విచ్చుకోలేని పూలు ఒక నాలుగైదు కనిపించినా అంటే తప్పకుండా మన పొలం లోపల గులాబీ రంగు పురుగు ఉన్నట్టుగా గుర్తించాలి. అంతేకాకుండా గులాబీ రంగు పురుగు ఉన్నప్పుడు పత్తి కాయలు అనేది పక్వానికి త్వరగా రావడం, అంటే దశకు రాకముందే కాయలు పగలడం అటువంటిది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా పత్తి కాయల మీద కూడా రంధ్రాలు గమనించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు లక్షణాలు కనిపిస్తే గిట్లా మనం పత్తి పంట లోపల గులాబీ రంగు పురుగు ఉన్నట్టుగా గుర్తించుకోవాలి. పత్తి పంట విత్తుకునేటప్పుడు రైతులందరూ తప్పకుండా లోతస్సు దుక్కులు అనేది దున్నుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి మనం పంట విత్తుకునేటప్పుడే తక్కువ కాల పరిమితి గల రకాలు, అంటే మనకు నూట యాభై రోజుల లోపలనే పంట పూర్తి అయ్యేటటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. మనం పంట విత్తుకునేటప్పుడే పంట చుట్టూ నాన్ బీటీ విత్తనాలను ఒక ఐదు వరుసల లోపల విత్తుకోవాలి. ఇంకోటి ఏంటంటే పత్తి పంటను ఏక పంటగా కాకుండా ఏడు వరుసలు పత్తి, ఒక వరుస జొన్న కానీ ఒక వరుస కందితో విత్తుకున్నప్పుడు కూడా మన గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గనిక అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పత్తి పంటను నవంబర్ చివరికి లేదా డిసెంబర్ మొదటి వారం వారంలోనే పత్తి పంటను తీసేయాలి. తొలి దశ లోపల అంటే మనం పంట విత్తుకున్న యాభై రోజుల దశ లోపల అయితేనేమో ఒక్కసారి అజాడి రక్టిన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి, అంటే ఒక లీటర్ను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని ఒక ఎకరానికి పిచికారి చేసుకోవాలి. ఎక్కడైతే మనకు పది శాతం గుడ్డి పూలు లేదా ఐదు శాతం రంధ్రాలు ఉన్నటువంటి కాయలు కనిపిస్తే గిట్లా మనకు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టు గుర్తించుకొని అప్పుడు మాత్రం థయోడికార్బ్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి.
చూసారు కదా, ఇది అధిక సాంద్రతలో పత్తి సాగు విధానం గురించి మనకు శాస్త్రవేత్తలు తెలిపిన సూచనలు. పత్తి అధిక సాంద్రతలో సాగు చేయడం అనేది ప్రప్రథమంగా ఈ మధ్యనే మొదలుపెట్టారు. అయితే దీని దిగుబడులు ఖచ్చితంగా రైతుకు మేలు చేసే విధంగా ఉంటాయని వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో రమేష్, నేలతల్లి.